నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం కాసిపేట కూడలినందు నేతాజీ సుభాష్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు అలిమిలి మల్లికార్జున ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఎనిమిదవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఐ ఏవి రమణ పాల్గొన్నారు. ముందుగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాల వేసి జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా సీఐ ఏవి రమణ మాట్లాడుతూ నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి లేదా సుభాష్ చంద్రబోస్ జయంతి భారతదేశం యొక్క గొప్ప స్వాతంత్ర సమర యోధుల్లో ఒకరిగా నేతాజీ యొక్క శక్తిని జ్ఞాపకం చేసుకోవటానికి మరియు గౌరవించడానికి ప్రతి సంవత్సరం జనవరి ఇరవై మూడున జరుపుకుంటారు. ఈ రోజు భారతదేశం యొక్క అత్యంత ప్రసిద్ధ విప్లవకారుడు మరియు దూరదృష్టి గల స్వాతంత్ర సమర యోధుడికి నివాళులర్పించారు. అతను తన జీవితమంతా తన జాతి స్వాతంత్రం మరియు గౌరవం కోసం పోరాడాడు. భారతదేశం అంతటా ప్రజలు ఈ రోజును ఐక్యంగా జరుపుకుంటారు. కొన్ని రాష్ట్రాలు పబ్లిక్ హాలిడేను కూడా కలిగి ఉన్నాయి. సుభాష్ చంద్రబోస్ గొప్ప ధైర్యం మరియు సంకల్ప శక్తి ఉన్న వ్యక్తి. అతను తన మాతృభూమికి నిజమైన కుమారుడు, పండితుడు, దేశభక్తుడు, నాయకుడు, మేధావి, దూరదృష్టి కలవాడు, సామ్యవాది మరియు యోధుడు. తన జాతి స్వాతంత్రం కోసం ఆయన చేసిన అలుపెరగని కృషి ఆయనకు నేతాజీ అనే అత్యంత ముఖ్యమైన మరియు అత్యంత గౌరవనీయమైన బిరుదును సంపాదించి పెట్టిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆవుల రామాంజనేయులు, విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు నర్రా రవి భాస్కర్, ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు, ప్రణతి అధ్యక్షులు సుంకర రవి, మాజీ మండల టీడీపీ అధ్యక్షులు తోట రామచంద్రయ్య, కొండూరు వెంకట సుధాకర్ రాజు, లాయర్ గాంధీ, బొంగు సాయి, తూకివాకం నాగరాజు, గోపి ఆచారి తదితరులు పాల్గొన్నారు.
త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఈ కార్యక్రమాన్ని చేసినందుకు మీకు మరి మరి కృతజ్ఞతలు. సుభాష్ చంద్రబోస్ కి, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి జై హింద్.
పంతొమ్మిది వందల రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండేటటువంటి.
కేశవులు గారు వారు గత డెబ్బై ఎనభై సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని పుల్లైబడిలో నిర్వహించేవారు. మేము చిన్న పిల్లలప్పటి నుంచి కూడా. ఆ తర్వాత వారి కుమారులు బోసు శ్రీనివాసులు, భోగా శ్రీనివాసులు బోసులు ఆ ఈ విగ్రహం పెట్టడానికి మూల కారకుడు ఆయన. ఇక్కడ ఈ కార్యక్రమం జరిపేవారు. వారిద్దరు కూడా స్వర్గస్థులైనారు. ఆ తర్వాత వారికి మన చంద్రారెడ్డి సారు ఈ విగ్రహానికి దాతలుగా వ్యవహరించి వారి బృందం అందరూ కూడా ముందుగా వారికి కృతజ్ఞతలు మనం తెలియజేసుకుంటున్నాం. ఒక చిన్న మాటతో మనం ముగించుకుంటాం. ఇక్కడ మనం ప్రతి ఒక్క, ఎందుకంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ పరమోత్కృష్టమైనది. ఈ జన్మని ప్రతి ఒక్కరు కూడా సార్థకం చేయాల. మనము ఈ సృష్టి పుట్టి సుమారు రెండు వందల కోట్ల సంవత్సరాలైంది. నూట తొంభై ఏడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల నలభై తొమ్మిది వేల నూట ఇరవై ఏడు సంవత్సరాలు అవుతుంది రేపు ఉగాదికి ఈ భూమి ఉద్భవించి. అప్పటి నుంచి మన మానవ జాతి కేవలం వంద సంవత్సరాలే. ఈ జన్మని ఎవరైతే భగవంతుడి కొన్ని వేల జన్మల పుణిత ఫలితంగా ఇచ్చిన ఈ జన్మని సార్థకం చేసుకుంటారో మరు జన్మ మహోద్భుతంగా ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి. నేతాజీ సుభాష్ చంద్రబోస్ కూడా తన ఒక క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చదువుతున్నాడు. అక్కడ ఒక మిత్రుడు స్వామి వివేకానంద పుస్తకాన్ని ఇచ్చాడంట, ఈ పుస్తకాన్ని చదువు బాబు అని. అందులో గురువు చెప్పిన మాట మానవ సేవయే మాధవ సేవ. ఆ మాట అతనికి ఇన్స్పిరేషన్ కలిగించి బ్రిటిష్ వారి కబంధ హస్తాల్లో ఉన్నటువంటి ఈ దేశాన్ని మనం కూడా విడిపించి మానవ సేవ చేయాలా అని అప్పటి నుంచి అప్పుడున్నటువంటి ప్లేగు వ్యాధిగ్రస్తులకి, రోగిష్టులకంతా సేవ చేయడం, అక్కడి నుంచి ఇన్స్పిరేషన్తో ఐపీఎస్ లండన్కి వెళ్ళి చదవడం, వాళ్ళ నాన్న ప్రోద్బలంతో తిరిగి నా దేశానికి వచ్చి నేను సేవలు చేయాలనడం, ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించి ప్రతి ఒక్కడు ఒక మిలిటరీ సైనికుడి లాగా ఈ భారతదేశం ప్రతి వ్యక్తి ఎదగాల క్రమశిక్షణతో అని ఆయన ముందుకు వెళ్ళడంతో మనకు ఈ స్వాతంత్రం రావడానికి ప్రధాన కారణం ఒక బేస్ ఏర్పడింది. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఇటువంటి మహనీయుల పుస్తకాలు చదివి ఆ భావజాలాన్ని మనం ఇన్పుట్ చేసుకొని తద్వారా రుజుమార్గంలో నడిస్తే మనకు ఈ ప్రదేశాలంతా కూడా మనం సుసంపన్నం అవుతాయని కోరుకుంటూ పెద్దలు మాట్లాడాలని.
అని చెప్పాడు. ఈ దేశాన్ని ప్రేమించాలి, ఈ దేశాన్ని రక్షించాలి, ఈ దేశాన్ని మార్చాలి అని చెప్పి చెప్పారు. ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ సిద్ధాంతాలు రెండు రకాలుగానే నడుస్తూ వచ్చినాయి. అయితే భావవాదం లేకపోతే భౌతికవాదం. భగవంతుడు నమ్మేవాళ్ళు నమ్మని వాళ్ళు రెండు పద్ధతులు నడిచి. కానీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ చెప్పింది, ఎంఎన్ రాయ్ వీరిద్దరూ చెప్పింది ఏంటంటే భావవాదం భౌతికవాదాలకు అతీతమైన నేచర్ అనేది ఉంటుంది. ఆ నేచర్ అనేది, ప్రకృతి అనేది మనిషికి నడిచేటటువంటి జీవన క్రమంలో బాల్యం, యవ్వనం, కౌమార్యం, వృద్ధాప్యాల్లో అది దాని పాత్రను అది నేచరే నిర్వహిస్తుంది. కాబట్టి నేచర్ని దృష్టిలో పెట్టుకోమని చెప్పి ఆయన ప్రధానంగా చెప్పడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా మరి నేతాజీల యొక్క ధీరత్వం, అలాగే పంతొమ్మిది వందల మన రెండు వేల సంవత్సరం ఇరవై ఒకటో సంవత్సరంలో ఇప్పుడున్నటువంటి ప్రధాని మోడీ గారు కూడా శౌర్య పరాక్రమ దినో దివస్గా దీన్ని ప్రకటించారు. అలాగే నేతాజీ ఫాలోయర్స్గా మేము దేశ ప్రేమి దివస్ కంటే దేశభక్తి దినోత్సవంగా నేతాజీని పిలవాలని చెప్పి ఆ రోజుని అందరూ జరుపుకోవాలని చెప్పి పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి కూడా స్లోగన్గా నడుస్తూ ఉన్నది. తర్వాత మనం ఇప్పుడు ప్రసంగాల్లో కానీ అలాగే మనం వచ్చిన స్లోగన్స్లో కానీ జై భారత్ మాతాకి జై హింద్ అనే స్లోగన్స్ మరి ఐఎన్ఏ సైన్యం పెట్టిన తర్వాత నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఒక ఇన్స్పిరేషన్ కోసం పెట్టారు. జై భారత్ మాతాకి అనే స్లోగన్ పెట్టినప్పుడు ఏదో హిందువులకు ఉద్దేశించిందని, అలాగే జై హింద్ అనే స్లోగను ఏదో హిందువులకి సంబంధించిన సిద్ధాంతం అని ఆనాడు ఉన్నటువంటి వామపక్ష భావజాలం బాగా విమర్శలు గురి గుప్పిస్తూ వచ్చింది.
కష్టపడి ఈ విగ్రహం పెట్టిన దాన్ని ఇంత ఉన్నతంగా తీర్చిదిద్ది ఒక కమిటీగా ఏర్పడి గొప్ప వాళ్ళందరూ రావడం, ఈరోజు మన సిఐ గారు రమణ సార్ రావడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఒకప్పుడు నవభారత్ స్కూల్ విద్యార్థులు కేవలం వచ్చి చేసేవాళ్ళం. ఇప్పుడు పుర ప్రముఖులందరూ కూడా దీన్ని ప్రముఖంగా గుర్తించి, అందుకే నేతాజీ అంటే గొప్ప ఇన్స్పిరేషన్. ఒక్క మనిషి ఒక లక్ష్యం వైపు లక్షల మందిని నడిపించి దేశం మీద యుద్ధాలు జరిపి మన భారతదేశానికి స్వతంత్రం విడిపించాలని బర్మా నుంచి సైన్యాన్ని తెచ్చుకొచ్చి లక్షల మందితో ఆఖరికి అండమాన్ నికోబార్ దీవులను విడిపించి భారతదేశానికి ఒక బ్యాంకు, ఒక రాజ్యాంగాన్ని నిర్మించి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం చేసినటువంటి గొప్ప వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్. సో is icon, ఆయన కంపారిజనే ఉండదు. అందుకే నేతలకి నేత నేతాజీ అని ఆయన ఇన్స్పిరేషన్ మనం తీసుకొని మనం ముందుకు పోవాలి. ఎందుకంటే ఉత్సాహ సాహసం ధైర్యం బుద్ధిశక్తి పరాక్రమ శ్రేయతే ఎత్త తిష్టంతి తత్ర దైవోపతిష్టతి అని. ఉత్సాహము, సాహసము, ధైర్యము, బుద్ధి, పరాక్రమము ఇవి ఎందు ఎవరు ఉంటాయో వాళ్ళందరూ కూడా గొప్ప వాళ్ళు అవుతారు అని ఆ అన్ని ఆయనలో ఉన్నాయి. కాబట్టి ఆయన స్ఫూర్తిని మనం పొందాలని కోరుకుంటూ ఈ దేశ విక్రాంత్ దినంగా, దేశభక్తి దినంగా, ప్రేమ దివస్ దినంగా నేతాజీ జయంతి ప్రకటించడం ముదాహం ఇరవై ఒకటి నుంచి మనం చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్క ముఖ్య అతిథులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేతాజీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన రమణ సారు ఇంకా పదోన్నతులు, మంచి పేరు, ఇప్పటికే తనకు ఒక పేరుంది. మన నేతాజీని ఆదర్శంగా తీసుకొని ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా మంచి స్ఫూర్తిని ఇవ్వాలని కోరుకుంటూ సెలవు.
స్లోగన్ ఇచ్చారు, మీరు నాకు మీ రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వేచ్ఛని స్వాతంత్రాన్ని ఇస్తానన్నారు. అంటే రెడీ ఫర్ బలిదాన్, దేనికైనా సరే సిద్ధంగా అండి, డెడికేటెడ్గా ఉండండి, మనం సాధించలేనిది ఏమీ లేదు. డెడికేటెడ్గా ఉంటే, డిసిప్లిన్గా ఉంటే సాధించలేనిది ఏమీ లేదు. మన మనం అందరం కూడా మన డ్యూటీని సక్రమంగా చేస్తే మనం వాళ్ళకి నివాళులు అర్పించినట్లే. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్పి నా కళ్ళ ముందే సిఏ గారు ఇక్కడే ఉన్నారు, ట్రాఫిక్ కంట్రోల్ చేస్తున్నారు. So that is the real dedication. వెళ్ళండి సార్.
ఆ సముద్రం అడుగులో ఈ యొక్క మెరియన్ నుంచి సబ్మెరీన్ నుంచి ఇంకో సబ్మెరీన్లోకి ప్రయాణం చేసి ఆయన యొక్క ధైర్య సాహసాలు కూడా మనకు ప్రదర్శించారన్నమాట. మామూలుగా పైన పోవాలంటేనే భయం, అట్లాంటి సముద్ర అడుగులో ఈ యొక్క సబ్మెరీన్ నుంచి అంటే జపాన్ సబ్మెరీన్ నుంచి మన జర్మనీ సబ్మెరీన్లోకి ప్రయాణం చేసి దాదాపు రెండు వందల అడుగులు ఈత కొట్టి మరీ దాంట్లో చేరారన్నమాట. అది ఆయన యొక్క గొప్పతనం. కాబట్టి అలాంటి వాళ్ళు మనం స్ఫూర్తించుకోవడం చాలా గొప్పతనం. మరి ఇక
కళాశాల ఉపాధ్యాయుల
నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతినే మనం కర్తవ్య బోధ దివస్గా, మన మనిషి కర్తవ్యం ఏమిటి అనేటువంటిది వారి దగ్గర నుంచి తీసుకొని మనం సమాజంలో ఎలా ఉండాలి, దేశానికి ఏ విధమైనటువంటి ఏ విధంగా ఉపయోగపడాలి, సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలి అనేటువంటి లక్ష్యంతో పనిచేస్తూ ఉంటా. నా పేరు నాగరాజు గారు, ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షులు. వెంకటగిరి నాకు కొత్త ఏమి కాదు, కానీ పల్లం హై స్కూల్లో ఎన్ని సంవత్సరాలు పనిచేశారు, వచ్చిపోతుంటాను. కానీ మా అప్పుడు నెల్లూరు జిల్లాలో ఉండేది ఇది, అందుకని కొంత మా ఉపాధ్యాయులతో కొంత పరిచయం తక్కువ. ఇప్పుడిప్పుడు మేము ఆ పరిచయాలు పెంచుకొని సంఘ విస్తరణ కోసం మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాల సాధన కోసం పనిచేస్తూ ఉంటాం. ఈరోజు నన్ను ఈ కార్యక్రమానికి మన కమిటీ ప్రముఖులందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ కర్తవ్య బోస్ దివస్ సందర్భంగా నేతాజీ మనకు స్ఫూర్తిదాయకం, యువతకు స్ఫూర్తిదాయకం. ఎందుకు అనంటే యువకులు నాకు ఒక శక్తివంతమైనటువంటి వివేకానందులు గారు ఒక మాట చెప్పారు, నేను ఒక నూరు మంది యువకుల్ని నాకు శక్తివంతులైనటువంటి యువకుల్ని నాకు అందిస్తే ఈ దేశ చరిత్రనే గతినే మార్చేస్తానన్నారు. కాబట్టి శక్తి అంతా కూడా యువకుల్లో ఉంది. ఎందుకంటే రాబోయేటువంటి తరాలు వాళ్ళు భారతదేశాన్ని నిర్మించేటువంటి వాళ్ళు, వారి భుజస్కంధాల పైన ఉంది. కాబట్టి అటువంటి వారందరూ కూడా మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిని ఆదర్శంగా తీసుకోవాలి. వారు సంపన్న కుటుంబంలో జన్మించినా కూడా వారి తండ్రి జానకీనాథ్ బోస్ గారు, తల్లి ప్రభావతి బోస్ గారు, ఇద్దరు సంపన్న కుటుంబం అయినప్పటికీ కొడుకుని ఉన్నత చదువులు చదివించి పెద్ద ఉద్యోగం చేయాలనుకున్నారు. ఆ ఆశయం మేరకు వారు ఐసీఎస్ పాస్ అవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు నేతాజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నేతాజీ సుభాంతి శుభ జయంతి వేడుకల్ని నూట ఇరవై ఇరవై ఎనిమిదవ జయంతి వేడుకల్ని నేతాజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఆ శుభ సందర్భంగా ఈరోజు మహనీయుడైనటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిని, వారి యొక్క స్ఫూర్తిని మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యువతలో అందరిలో దేశభక్తి కలగే విధంగా ప్రేరణ చేస్తూ సంస్థ ముందుకెళ్తూ పనిచేస్తుందని తెలియపరుచుకుంటూ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాల్ని మరింత అద్భుతంగా నిర్వహిస్తామని చెప్పనేసి తెలియపరుచుకుంటున్నాం. జై హింద్, జై నేతాజీ.
అమరం ఎరగినటువంటి జయంతి చేసుకున్నటువంటి మహానీయుడు మన సుభాష్ చంద్రబోస్ గారికి జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రజలకి, భారతదేశ ప్రజలకి అందరూ కూడా ఆయన ఆయన అవలంబించినటువంటి ఏదైతే తెలివితో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలు ఆడించాడో అందరూ ఒక పందాతో స్వతంత్ర సమర సమరంలో నడిస్తే మనం మన హక్కుల కోసం, అదేవిధంగా మనం బలమైనటువంటి శక్తిగా ముందుకెళ్తేనే ఆయుధ పోరాటం ద్వారా మన భారతదేశానికి స్వతంత్రం తీసుకురావచ్చు. మనం విమర్శించవచ్చు, విమర్శతోనే మనం ఏదైనా కానీ సాధించవచ్చు. అవతల వారిని గడగడలాడించినటువంటి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి ఆ సుభాష్ చంద్ర నేతాజీ గారికి, అదేవిధంగా భారతదేశంలో చాలా మందికి వర్ధంతి ఉంటుంది, కానీ వర్ధంతి లేని వ్యక్తిగా ఈరోజు జయంతి చేసుకున్న మహనీయుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారికి జయంతి సందర్భంగా ఘన నివాళి అర్పిస్తూ జై సుభాష్ చంద్రబోస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనం ఈరోజు స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నామంటే ఈ స్వాతంత్రం, ఈ స్వాతంత్రం వెనక ఎంతో మంది ప్రముఖుల యొక్క జీవితాలు పణంగా పెట్టి వారి యొక్క స్వాతంత్రాన్ని సాధించడం జరిగింది. అందులో ప్రముఖులుగా మనం ఈ నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిని మనము గుర్తుంచుకోవాలి. అతివాదులు, మితవాదులు అని చెప్పేసి రెండు వర్గాలుగా ఆ రోజుల్లోనే రెండు వర్గాలుగా చేరి వాటి స్వాతంత్రం కోసం పోరాడారు. ప్రముఖులందరూ మాట్లాడారు చాలా మంది హిస్టరీ గురించి. ఇంకా దాని గురించి మళ్ళీ రిపీట్ చేయడం, నేను కొత్త పదం మాట్లాడుతున్నాను నేను. అయితే అతివాదులు, మితవాదులు అంటే గాంధీ గాంధీ తత్వంతో ఒకళ్ళు మితవాదులు అనమాట. అతివాదులు ఏంటంటే మన సుభాష్ చంద్రబోస్ లాగా బతిలాడేది ఏంది, తెచ్చుకోవాలి మనదే అని చెప్పేసి వాళ్ళని తరిమి కొట్టాల్సిందే, మన దేశానికి వచ్చి వాళ్ళ డిమాండ్ ఏందని ఆ రకంగా బ్రిటిష్ వారి మీద తిరుగుబాటు చేసినటువంటి ప్రముఖ వ్యక్తి అనమాట. ఆయన ఐపీఎస్ చదివి ఆ రోజుల్లోనే ఐపీఎస్ చదివి ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టి ప్రత్యేకంగా ఆజాద్ హింద్ ఫౌజ్ అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి ఒక సైన్యాన్ని తయారు చేశాడు ఆయన. ఒక సైన్యాన్ని, ఆ సైన్యాన్ని తయారు చేయడానికి కోసం వాళ్ళకి ట్రైనింగ్, ఇట్లాంటి వాళ్ళందరినీ తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. ఇక్కడ నిర్బంధం ఉంది, వాళ్ళంతా కూడా అప్పుడు బ్రిటిష్ వాళ్ళు అణిచివేత ధోరణిలో ఉన్నారనమాట. ఆ ఆ రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని చాలా మందిని, తర్వాత విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ మొబిలైజ్ చేసి వేరే దేశంలో వేరే కంట్రీలో ట్రైనింగ్ ఏర్పాటు చేసి ఆజాద్ హింద్ ఫౌజులో ట్రైనింగ్ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ అంత శిక్షణ అనమాట. ఫైరింగ్లో కానీ, మందుగుండు వాడటంలో కానీ, యుద్ధంలో కానీ అన్నిట్లో కూడా వాళ్ళకి బాగా ట్రైనింగ్ ఇచ్చి అక్కడి నుంచి మనకి ఈశాన్య రాష్ట్రాల ద్వారా అంటే మా నాగాల్యాండ్, మణిపూర్ ఆ ఏరియాలో నుంచి మనకి మన దేశంలోకి తీసుకొచ్చేసి ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకు వాళ్ళని పంపించి అక్కడి నుంచి పబ్లిక్లో బాగా మొబిలైజేషన్ చేసి దాని మీద తిరుగుబాటు ధోరణి తీసుకొచ్చి అందరిలో కూడా అవేర్నెస్ కల్పించి ఈ రకమైనటువంటి మనము ఆ స్వాతంత్రం సాధించడంలో ప్రముఖ పాత్ర వహించినారు. వారికి జననమే కానీ మరణం తెలీదు. నిజంగా చెప్పాలంటే ఈ రోజు కూడా ఆయన మరణించినటువంటి తేదీ ఎవరికీ తెలియదు, అది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. అలాగా సముద్రంలో కూలిపోయినటువంటి దాంట్లో చనిపోయినారు అనుకుంటున్నారు కానీ ఆయన చనిపోయినాడా లేదా, ఆయన ఎందుకంటే చాలా దూరం ఈదగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వ్యక్తి, ఆ రోజే చనిపోయినాడని మనం ఇతిమిద్దంగా మనం కరెక్ట్గా చెప్పలేము. అందుకనే మనము ఆయన యొక్క వర్ధంతిని మనం ఎవరు కూడా జరుపుకోము. జననం మాత్రం ఓన్లీ ఓన్లీ ఆయన యొక్క జయంతిని మాత్రమే జరుపుకుంటాము. కాబట్టి ఎంతో మంది మహనీయులు ఈరోజు మనం మూడు జెండాలకి మనము సెల్యూట్ చేసి ఆ రకమైనటువంటి కార్యక్రమాలు జరుపుకుంటున్నామంటే ఇలాంటి మహనీయులు అందరూ కూడా ఎంతో వాళ్ళ యొక్క ప్రాణ త్యాగానికి ఇది ప్రతిరూపం. కాబట్టి అందరూ కూడా మీరందరూ మనం స్వేచ్ఛావాయువులను పీలుస్తున్నాం, ఈరోజు మాట్లాడగలుగుతున్నాం, ఈరోజు ఏదైనా చేయగలుగుతున్నాం అంటే ఇదంతా కూడా మన స్వాతంత్రం స్వాతంత్రం వల్ల. కాబట్టి ఈ స్వాతంత్రం సాధించినటువంటి ప్రముఖుల్లో మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. కాబట్టి యువతంతా కూడా పూర్తిగా తీసుకొని ఇవన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా చేయాలా. ఏ రకమైనటువంటి కార్యక్రమాల్లో కూడా పబ్లిక్, ఎందుకని ఇందాక చాలా మంది ప్రముఖులు చెప్పారు ఏమంటే మా మాధవ సేవే మానవ సేవే మాధవ సేవ అని చెప్పేసి. కాబట్టి ఎదుటి వారికి మనం సహాయం చేయటం అనేది అలవర్చుకోవాలా, అలాగే మన దేశభక్తి కూడా పెంచుకోవాలా. ఈరోజు మేము వాస్తవంగా చెప్తున్నాం, మరి మీ అందరికి ఉందో లేదో కానీ మేము జాతీయ జెండాకి సెల్యూట్ చేసిన రోజు మా రోమాలు నిక్కబొడుచుకుంటాయి. నిజంగా చెప్తున్నాను, ఆ రకమైన గూస్ బంప్స్ వచ్చేస్తాయి, కళ్ళమట కూడా నీళ్లు వచ్చేస్తాయి, అంటే చెమరుస్తాయి అనమాట. అంటే ఈ రకమైనటువంటి ఇంత మనం ఆనందంగా ఈ రకంగా మనం జీవిస్తున్నాము అంటే ఇదంతా కూడా ఆ ప్రముఖుల యొక్క వాళ్ళ త్యాగాలు. కాబట్టి వాళ్ళ త్యాగాల్ని మనం స్మరించుకోవాలా, అలాంటి వారిని గుర్తించుకోవాలా. అలాంటి వారిని మనము ప్రతి సందర్భాల్లో కూడా ఇప్పుడు మీరు ఇందాక ఒక ఉపాధ్యాయులు చెప్పారు, ఇలాంటి విగ్రహాల్ని మనము ప్రోత్సహించాలా, ఇలాంటి విగ్రహాలు ప్రతి పట్టణంలో కూడా ఏర్పాటు చేయడానికి మనం అందరూ కూడా మన ప్రముఖులందరూ కూడా దానికి సహాయ సహకారాలు అందించాలా. ఇలాంటి కార్యక్రమం మరిన్ని చేయాలని చెప్పేసి ఈ కమిటీ మెంబర్స్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నన్ను పిలిచినందుకు మరొకసారి పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.